నమస్తే, welcome to special focus. ఆ దేశాన్ని సెట్ చేస్తా అంటారు, వాళ్ళ అంతు చూస్తానంటారు, వార్నింగ్ తో ఆడుకుంటారు, టారిఫ్లతో బెదిరిస్తారు. ఎందుకు అంటే అంతా అమెరికా కోసం అంటూ బిల్డప్ ఇస్తారు. ప్రెసిడెంట్ చైర్ను అడ్డం పెట్టుకుని ప్రపంచంతో గేమ్స్ ఆడుతున్నారు ట్రంప్. అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో అధ్యక్షుడైన ఆయన నెలన్నర రోజుల్లోనే అమెరికా గ్రేట్ అయిపోయిందంటూ స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. ట్రంప్ తీరు ఎలా అర్థం చేసుకోవాలి? ఆ మాటలేంటి? ఆ నిర్ణయాలేంటి? ట్రంప్ అసలు లక్ష్యం వేరే ఉందా?
ప్రెసిడెంట్ చైర్తో ప్రపంచంతో గేమ్స్, దేశాలన్నింటినీ కెలికేస్తున్న ట్రంప్. టారిఫ్ వార్, సాయం బంద్, వార్నింగ్లు. నెలన్నర పాలనలో కనిపించిందిదే. అమెరికా is back అంటూ ప్రచారం. ట్రంప్ తీరును ఎలా అర్థం చేసుకోవాలి? అమెరికా ప్రెసిడెంట్ చైర్లో ఉన్న ట్రంప్ ప్రపంచ దేశాలతో మ్యూజికల్ చైర్ గేమ్ ఆడుతున్నట్లు కనిపిస్తున్నారు. అయితే గేమ్కు ట్రంప్కు ఒక్కటే తేడా, అందిన చైర్లో కూర్చోవడం కాదు, అన్ని చైర్లలో కూర్చోవడమే టార్గెట్ అన్నట్లుగా ప్రపంచంతో గేమ్స్ ఆడుతున్నారు. సరిగ్గా నెలన్నర కిందటి మాట. ట్రంప్ బాధ్యతలు తీసుకుంటున్న క్షణం అమెరికా ఆయనపై చాలా ఆశలు పెట్టుకుంది. ఇక కొన్ని దేశాల అధినేతలు నుదుటికి పట్టిన చెమటలు తుడుచుకుంటే మరికొన్ని దేశాలు మాత్రం ఆయన వైపు ఆశగా చూశాయి. కట్ చేస్తే ట్రంప్ పాలనకు నెలన్నర పూర్తి కావస్తోంది. ఈ 45 రోజుల్లో ప్రపంచంతో ఫుట్బాల్ ఆడుకున్నారు ట్రంప్. మిత్రువులు లేరు, శత్రువులు లేరు. తన కంటికి తన మాటకు అందరూ ఒక్కటే, అందరిపై ఒక్కటే తీరు ఉన్నట్లు దూకుడు చూపించారు. జనవరి 20న 47వ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు ట్రంప్. అక్కడే 100కు పైగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై సంతకాలు చేశారు. అక్రమ వలసదారుల డిపోర్టేషన్, సరిహద్దు భద్రత, కెనడా, మెక్సికో లాంటి దేశాలపై పన్నులతో పాటు చాలా అంశాలపై అప్పుడే సంతకం పెట్టారు. ఇప్పుడు నిజం చేస్తున్నారు. ఎందుకు అంటే అమెరికా గ్రేట్, ఫస్ట్ అమెరికా నినాదాన్ని నిజం చేసేందుకే అంటూ ఆన్సర్ ఇస్తున్నారు.
డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అవ్వి 6 వారాలు అయింది. ఈ సమయంలో ఎంతో హైపర్ యాక్టివ్గా, ఎక్కువ యాక్టివ్గా ప్రతి విషయంలో చేస్తున్నాడు. యుక్రెయిన్ అవనే, కెనడా అవనే, లేకపోతే ట్యాక్సీల మీద అవనే, వాణిజ్యం మీద అవనే, లేకపోతే గ్రీన్లాండ్ అని ప్రతి విషయం మీద ప్రతిరోజు ఏదో విషయం మీద తీసుకొచ్చి మీడియా డామినేట్ చేస్తున్నాడు. అది ఆయన ఆలోచన ఏంటంటే, నాకు మళ్ళీ ఇంకో టర్మ్ ఉండదు, సాధించేదంతా మొదట 10 వారాలు లేకపోతే మొదట 6 నెలల్లోనే మనం చేయాలి, తర్వాత అడ్డాలు వచ్చేస్తాయి,
అమెరికా ఫస్ట్ నినాదంతో అధికారంలోకొచ్చిన ట్రంప్ అన్ని విషయాల్లోనూ అమెరికా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. మిత్రులు, శత్రువులు తేడా లేదు. అన్నింటా వ్యాపార ధోరణి చూపిస్తున్నారు. ఒప్పుకుంటే సరే, లేదంటే బలప్రయోగానికి సిద్ధమంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అక్రమ వలసలు, చొరబాట్లు, ఫెంటానిల్ డ్రగ్స్ కారణాలు చూపించి కెనడా, మెక్సికోపై 25% అదనంగా పన్ను విధించారు. చైనా మీద 10% అదనంగా టారిఫ్లు విధించారు. అయితే ట్రంప్నకు దీటుగా డ్రాగన్ కంట్రీ కూడా నిర్ణయాలు తీసుకుంటోంది. కెనడా విషయంలో అయితే ట్రంప్ మరింత టెంపరితనం చూపిస్తున్నారు. అమెరికా 51వ రాష్ట్రంగా కెనడా ఉండాలంటూ సూచిస్తున్నారు. ట్రంప్ దెబ్బకు కెనడా ప్రధాని ట్రూడో మీడియా సాక్షిగా కన్నీళ్లు పెట్టుకున్నారంటే ఏ రేంజ్లో ఆడుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తరువాత 24 గంటల్లో రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చిన ట్రంప్ చైర్లోకొచ్చాక రెండు దేశాల అధ్యక్షులతో మాట్లాడారు కూడా. అయితే కాస్త రష్యా వైపే తిరిగి మాట్లాడారు. యుక్రెయిన్తో భేటీ జరిగినా అది అసంపూర్ణంగానే ముగిసింది. దీంతో మళ్లీ అగ్రరాజ్యం పవరేంటో చూపించడం స్టార్ట్ చేశారు. యుక్రెయిన్కు సైనిక సాయం నిలిపేస్తున్నట్టు ప్రకటించారు. యుక్రెయిన్కు సైనిక పరంగా సాయం చేయడం ఆపేస్తే ఆ దేశ యుద్ధనీతిపై ప్రభావం చూపించడం ఖాయం. దీంతో ఆ దేశం దారిలోకి రాక తప్పదు. ఇదే ట్రంప్ ప్లాన్. యూరోప్ దేశాలు వ్యతిరేకిస్తున్న ఈ విషయంలో ఆయన వెనక్కి తగ్గడం లేదు. ఇకటు రష్యాకు కూడా షాకిచ్చేందుకు రెడీ అయ్యారు. కాల్పుల విరమణ ఒప్పందం, శాంతి ఒప్పందం కుదిరే వరకు రష్యాపై భారీ స్థాయిలో ఆంక్షలు, టారిఫ్లు విధించాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. నిన్నటి వరకు రష్యాకు అనుకూలంగా ఉండి హఠాత్తుగా స్వరం మార్చేశారు ట్రంప్. ఒకవైపు యుక్రెయిన్ను, మరోవైపు రష్యాను ఒకేసారి దారిలోకి తెచ్చుకోవడం ట్రంప్ వ్యూహంగా కనిపిస్తోంది. ఇరాన్, ఇజ్రాయెల్ ఉద్రిక్తతల మధ్య కూడా ఇలాంటి వ్యాపారమే మొదలుపెట్టారు ట్రంప్. యుద్ధమా వ్యాపారమా అంటూ ఇరాన్కు ఆప్షన్ ఇచ్చిన ట్రంప్ యుద్ధం వద్దు, ఒప్పందాలే ముద్దు అంటున్నారు. అణు ఒప్పందంపై చర్చలు జరపాలని అనుకుంటున్నానంటూ ఇరాన్ సుప్రీం ఖమేనీకి లేఖ రాశారు ట్రంప్. ఇరాన్ మరిన్ని అణ్వాయుధాలను అభివృద్ధి చేయకుండా కంట్రోల్ చేసేందుకు అమెరికా ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగానే ఈ ఒప్పందం అంశాన్ని తెరపైకి తెచ్చినట్టు కనిపిస్తోంది. ఇకటు ఇజ్రాయెల్ కోపంతో రగిలిపోతున్న హమాస్కు కూడా ట్రంప్ తన మార్కు వార్నింగ్ ఇచ్చారు. బందీల్లో ఒక్కరిని విడిచిపెట్టకపోయినా సరే హమాస్లో ఒక్కడు కూడా బతికి ఉండడంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. నాశనమంటే ఏంటో చూపిస్తా, నరకమంటే ఏంటో పరిచయం చేస్తానంటూ హెచ్చరించారు. అవసరమైతే గాజాను మరింత నాశనం చేస్తానన్నారు. హైలైట్ ఏంటంటే గాజాను స్వాధీనం చేసుకుని పునర్నిర్మిస్తానని ఈ మధ్యే ట్రంప్ ప్రకటించడం.
అక్రమ వలసలపై ముందు నుంచి గుర్రుగా కనిపిస్తున్న ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తరువాత దూకుడు పెంచారు. ఏరి మరీ ఒక్కొక్కరిని ఇంటికి పంపిస్తున్నారు. ఇండియాకు కూడా 2 డిపోర్టేషన్ ఫ్లైట్స్ వచ్చాయి. ఇలానే అక్రమంగా ప్రవేశించిన వారిని ఇంటికి పంపించేయడమే కాదు, పాక్, ఆఫ్ఘనిస్తాన్ జనాలు అమెరికాలోకి రాకుండా ట్రావెల్ బ్యాన్ విధించేందుకు రెడీ అవుతున్నారు. కొన్ని దేశాల పౌరుల కారణంగా అమెరికా జనాలకు భద్రతాపరమైన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశాలున్నాయనే అంశంపై సమీక్ష తరువాత పాక్, ఆఫ్ఘనిస్తాన్పై ట్రావెల్ బ్యాన్ విధించాలని ట్రంప్ నిర్ణయానికొచ్చినట్టు తెలుస్తోంది. ఇలా తన మార్క్ నిర్ణయాలతో ప్రపంచంతో ఫుట్బాల్ ఆడేస్తున్నారు ట్రంప్. అమెరికా గ్రేట్ అగైన్ అని ఎన్నికల ముందు నినదించిన ట్రంప్ అమెరికా is back అంటూ ఎప్పుడో మాట ఎత్తుకున్నారు. అమెరికా కాంగ్రెస్ సంయుక్త సమావేశంలో గంటా 40 నిమిషాలకు పైగా ప్రసంగించిన ట్రంప్ సరిహద్దు భద్రత, టారిఫ్, రష్యా యుక్రెయిన్ శాంతి ఒప్పందం, ఇంధన భద్రత, ధరల పెరుగుదల, అక్రమ వలసల అంశాలపై తన వైఖరిని క్లియర్ కట్గా చెప్పేశారు. పనామా కాలువను స్వాధీనం చేసుకుని తీరతామని, గ్రీన్లాండ్పై నియంత్రణ సాధిస్తామని చెప్పేశారు.
పెద్దరికం అంటే నలుగురిని శాసించే అధికారమే కాదు, అదే నలుగురికి అండగా ఉండే అభిమానం కూడా. ట్రంప్ మాత్రం దీనికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. ప్రపంచ దేశాలతో నరకానికి స్పెల్లింగ్ రాయిస్తున్న ఆయన భారత్కి కూడా చుక్కలు చూపించేందుకు రెడీ అవుతున్నారు. టైం ఉన్న ప్రతిసారి, మైక్ దొరికిన ప్రతిసారి భారత్ను టార్గెట్ చేస్తున్నారు. మిత్రులు లేరు, శత్రువులు లేరు అంటూ మిత్రదేశాలను దూరం చేసుకుంటున్నారు. అమెరికన్లుగా తలెత్తుకునేలా పాలిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ట్రంప్ అడుగులు ఎలా పడుతున్నాయి? అమెరికాను టాప్కు చేరుస్తున్నాయా, పరువు తీస్తున్నాయా? అమెరికా గ్రేట్ అగైన్ కోసమే ఇదంతా అంటున్న ట్రంప్ పై అమెరికన్లు ఏమనుకుంటున్నారు?
టాప్కు చేరుస్తున్నారా, పరువు తీస్తున్నారా? ట్రంప్ అడుగులతో అమెరికా పయనం ఎటు? మిత్రదేశాలను ట్రంప్ దూరం చేస్తున్నారా? ట్రంప్ పాలనపై అమెరికన్ల మాట ఏంటి? WHO నుంచి బయటకు రావడం, పారిస్ ఒప్పందానికి పాతర పెట్టడం, యుఎస్ ఎయిడ్కు నిధులు నిలిపేయడం, ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుపై ఆంక్షలు విధించడం, ఫెడరల్ ఉద్యోగుల తొలగింపు, ఇలా నెలన్నర రోజుల్లో ట్రంప్ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ప్రతి దేశం అమెరికాను దగా చేస్తోందని ఫీలవుతున్న ట్రంప్ అన్ని దేశాలపై రెవెంజ్ ప్లాన్ చేశారా అనిపిస్తోంది నిర్ణయాలు చూస్తుంటే. భారత్తో పాటు ఇతర దేశాలు అమెరికా ఉత్పత్తులపై అధికంగా సుంకాలు విధిస్తున్నాయని, ఇలా చేయడం ముమ్మాటికి అన్యాయమే అంటున్నారు. European Union, China, Brazil, India, Mexico, Canada దేశాల టారిఫ్ల గురించి విన్నారా అంటూ అమెరికన్లకే ప్రశ్నలు వేస్తున్నారు. ఇండియాలో ఆటో టారిఫ్లు 100% పైగా విధిస్తున్నారని హైలైట్ చేస్తున్నారు. భూమి మీద ఉన్న ప్రతి దేశం అమెరికాను దగా చేస్తోందంటూ ఆరోపిస్తున్నారు. ఈ దోపిడీ ఇక సాగదని, ఇప్పుడు తమ వంతు వచ్చిందంటూ వార్నింగ్లిస్తున్నారు. భారత్ మీద సుంకాల మోత మోగించేందుకు రెడీ అవుతున్నారు.
ట్రంప్ మంచి వ్యాపారవేత్త. ఆ బిజినెస్ మైండ్ సెట్తోనే అమెరికాను నడిపించాలని అనుకుంటున్నారా అనిపిస్తోంది ఆయన నిర్ణయాలు చూస్తుంటే. మిత్రులు లేరు, శత్రువులు లేరు అంటూ మిత్రదేశాలను కూడా అమెరికాకు దూరం చేస్తున్నారు. 4 దేశాలపై పన్నులు విధిస్తేనో, 4 దేశాల జనాలను రాకుండా అడ్డుకుంటేనో అమెరికా గ్రేట్ అయిపోతుందా అని ప్రశ్నించేవాళ్లు కూడా ఉన్నారు. తమకు ఇప్పటి వరకు వెన్నుదన్నుగా నిలిచిన దేశాలతో గిల్లి కజ్జాలు పెట్టుకుని విమర్శించడం ట్రంప్కు అలవాటుగా మారింది. ట్రంప్ వ్యాపార దృక్పథంతో ప్రపంచ దేశాలు అల్లాడిపోతున్నాయి. ఓవైపు అక్రమ వలసదారులంటూ సంకెళ్లు వేసి యుద్ధ విమానాల్లో తిరిగి పంపిస్తున్న ట్రంప్, డబ్బులు కొట్టు పౌరసత్వం పట్టు అంటూ గోల్డ్ వీసా పాలసీ తీసుకొస్తున్నారు. అమెరికా గ్రేట్ అగైనేమోగాని అమెరికా ప్రతిష్టకు మసక వస్తుందనే ప్రచారం కూడా వినిపిస్తోంది. ట్రంప్ రీఎంట్రీతో ప్రపంచ రాజకీయ పరిణామాలు మారిపోయాయి. అమెరికా అండతో ధీమాగా ఉన్న యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ట్రంప్ తీరుతో గాల్లో దిక్కులు చూస్తున్నాడు. చిరకాల శత్రువైన రష్యా వైపు జరిగి పుతిన్ను చూపించి యుక్రెయిన్ను భయపెడుతున్నాడు. మినరల్స్ డీల్ మీద సంతకం పెట్టాలని యుక్రెయిన్ను ఒత్తిడి చేస్తున్నారు. ఇక ఇప్పుడు మళ్లీ అదే రష్యాకు షాకిచ్చేందుకు రెడీ అవుతున్నారు. వీటన్నింటినీ వదిలేస్తే మిత్రదేశాన్ని మీడియా ముందు తక్కువ చేసి మాట్లాడడం బహుశా అమెరికా చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. జెలెన్స్కీతో భేటీలో ట్రంప్ తీరు అమెరికా ప్రతిష్టను దిగజార్చినట్లు అయిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మిత్రదేశమైన యుక్రెయిన్ అధ్యక్షుడిని కమెడియన్ అని కామెంట్ చేయడమే కాదు, నియంత అంటూ ట్రంప్ విమర్శించారు. ఇది అమెరికా ప్రతిష్టకు భంగం కలిగించినట్లు కాదా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
అమెరికాకు వచ్చిన కష్టం ఏంటంటే పూర్వం ఉండే ఇండస్ట్రీస్ అన్నీ పోయింది. ఇప్పుడు టెక్నాలజీ మీద, హాలీవుడ్ సాఫ్ట్ పవర్ మీద, ఏవియేషన్ మీద, సైన్స్ మీద ఇలాంటి ఆధారపడి ఆ డాలర్ కరెన్సీ ప్రపంచం అంతా రిజర్వ్ కరెన్సీ కనుక మొదలు సాగుతుంది. ఇవన్నీ ఉండగా ఇతర దేశాలు కూడా రైవల్స్ అయిపోయారు. కాబట్టి అంత సింపుల్గా మేక్ అమెరికా గ్రేట్ అవుతుందంటే, మిగతా దేశాల కంటే అంత గొప్పగా అవుతుందంటే అది కష్టం.
$2 ట్రిలియన్ ఆర్థిక లోటును పూడ్చుకోవడానికి ఇతర దేశాలపై టారిఫ్లు పెంచుతూ భయపెడుతున్న ట్రంప్ ఆధ్వర్యంలో శతాబ్దాల అమెరికా ప్రతిష్ట అడుగంటుకుపోతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ట్రంప్ ధ్యాస అంతా పన్నులు, ఒప్పందాల చుట్టే తిరుగుతుండడం అమెరికన్లకు కూడా కోపం తెప్పిస్తోంది. దీంతో నెలన్నర రోజుల్లోనే వ్యతిరేకత మొదలైందని సర్వేలు చెబుతున్నాయి. ట్రంప్ విధానంపై జనాల్లో అనుకూల వైఖరి కంటే వ్యతిరేకతే ఎక్కువ కనిపిస్తోంది. ట్రంప్పై ప్రజామోదం, పనితీరు, నిర్ణయాలు, దేశాన్ని ఆయన సరైన దిశగా నడిపిస్తున్నారా అంటే లేదు అనే సమాధానమే ఎక్కువ మంది నుంచి వినిపిస్తోంది. ట్రంప్ పనితీరును 52% మంది వ్యతిరేకించారు. ఫిబ్రవరి మధ్యలో సర్వే చేపట్టినప్పుడు కూడా ఇదే ఫలితం వచ్చింది. దేశం ఎదుర్కొంటున్న తీవ్ర సమస్యలపై ట్రంప్ దృష్టి పెట్టడం లేదని 52% మంది, ప్రాధాన్యతలు బాగానే ఉన్నాయని 40% మంది అభిప్రాయం వ్యక్తం చేశారు.